చాలా రుచికరమైన కాజా అండి. చూసారండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో కాజా. మన ఇంట్లోనే ఈజీగా ఈ కాజాని చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. హాయ్ హలో, నా పేరు Uma kiran. నేను మైదా పిండితో కాజా తయారు చేస్తున్నానండి. కాజా చాలా సింపుల్గా ఈజీగా మన స్వీట్ దుకాణాల్లాగే మనం ఇంట్లో ఈజీగా ఈ కాజాని తయారు చేసుకోవచ్చు. దీనికి కావలసిన పదార్థాలు మైదా, పంచదార, నూనె. ఈ మూడు ఇంగ్రీడియంట్స్తో నేను కాజాని ఎలా చేస్తున్నానో చూడండి. ఇప్పుడు నేను ఒక కప్పు మైదా తీసుకున్నానండి. నేను ఇది దీని మెజర్మెంట్ ఇది ఒక కప్పు అండి. ఈ కప్తో నేను ఈ పంచదారని పాకం పెట్టుకోవాలి. ఈ మైదాని ఇప్పుడు మనం ఒక కప్పులో తీసుకొని, ఇప్పుడు నేను పంచదార ఉంది కదండి, ఈ పంచదారని నేను ఇందులో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇది పాకం పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు మైదా వేసుకుంటున్నానండి. నేను కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. స్వీట్లో కొంచెం సాల్ట్ వేయాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలపాలండి. ఇది బాగా కలపాలండి. మనం కాజాకి ముందు ఆయిల్ ఇలా వేసి కలపాలండి. సరే అండి, ఇగోటండి. ఇగో మనం పిండి కలపగానే నూనె వేసి కలుపుతాం కదండి, ఇగో ఇలా రావాలి. ఇలా వస్తే మనకి పిండి బాగా కలిసినట్టు అనమాట. ఇప్పుడు వాటర్ వేసుకొని మనం కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఇలా వాటర్ని వేసుకొని మొత్తం పిండిని బాగా కలుపుకోవాలండి. ఇలా కాజాకి మాత్రం కొంచెం బాగా కలపాలండి. మొత్తం అంతా పిండిని కలుపుకోవాలి అండి. ఈ పిండిని ఇలా కలుపుకొని మనం ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి.
ఇలా నేను మూతను పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ పంచదార పాకం చూసుకోవాలండి, ఇంకా రాలేదు, ఇంకా కొంచెం పాకం పట్టాలి. ఇప్పుడు ఇందులో ఈ కళాయిలో ఆయిల్ వేసుకోవాలండి. మనం డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి కళాయిలో ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పాకం వచ్చింది, ఇలా రావాలండి, కొంచెం ఇలా చిన్నది లైట్గా. ఇంక ఈ పాకాన్ని ఆపేయవచ్చు. మనం పాకం ఆపేసిన తర్వాత ఈ నిమ్మకాయ ముక్కని కొంచెం పిండండి, ఎందుకంటే పాకము గట్టిగా అవ్వదు, అందుకు నేను నిమ్మకాయ పిండుకుంటున్నాను. అంతేనండి. మైదా పిండి ఉంది కదండి, ఈ మైదా పిండి మళ్ళీ ఒకసారి ఇలా తాలి. ఈ అంతని మనం ఇలా కలుపుకొని నాలుగు భాగాలుగా చేసుకోవాలండి. ఇలా నాలుగు భాగాలుగా చేసుకొని రౌండ్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు మనం దీన్ని చపాతీలా ఒత్తుకోవాలండి. పిండి చల్లుకొని ఇది చపాతీలా ఇలా ఒత్తుకోవాలి. ఇలా మొత్తం అంతా పెద్దగా రౌండ్గా చపాతీ చేసుకోవాలి. నేను చూసారండి, ఇదిగోండి, నేను ఇలా మొత్తం అంతా నేను చపాతీలు చేసుకున్నాను కదండి. మనకి ఎంతవరకు సన్నంగా అయితే అంతవరకు చేయొచ్చు. ఇప్పుడు ఈ రెండో చపాతీని కూడా దీని మీద మనం పరుచుకోవాలి. దీని మీద ఆయిల్ వేసుకోవాలండి. ఇలా ఇదంతా ఆయిల్ వేసి కొంచెం పిండి చల్లుకోవాలి. ఈ పిండి చల్లిన దాని మీద ఈ చపాతీని మళ్ళీ వేసుకోవాలి. ఇలాగా చూసారు కదండి, ఇగోటండి.
మొత్తం అంతా. అలాగే మొత్తం ఈ అన్ని చపాతీలు నేను 4 కట్ చేశాను కదండి, ఈ 4 చపాతీలు చేశాను. మళ్ళీ ఇలాగే ఒకదాని మీద ఒకటి ఆయిల్ వేసుకొని కొంచెం మైదా వేసుకొని మొత్తం అన్ని ఈ నాలుగిట్లని దీని మీద పరచాలి. ఉంటుంది ఇలా మొత్తం అన్ని ఇలా మొత్తం అన్నీ ఈ ఐదింటిని ఇలా వేసుకొని ఒక్కసారి మళ్ళీ కొంచెం ఇలా మొత్తం అన్నీ కలిసినట్టుగా రొట్టెని ఇలా మళ్ళీ మనం ఇలా పామాలి. మనకి ఎంత పలాచగా వస్తే అంతవరకు పామండి. లావుగా ఎక్కడా ఉండకూడదండి. ఇప్పుడు దీన్ని మనం మళ్ళీ కొంచెం దీని మీద ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కొంచెం మళ్ళీ దీని మీద మళ్ళీ ఇలా మొత్తం చల్లుకొని ఇలా రౌండ్ చుట్టుకోవాలండి. చూడండి, నేను చేసినట్టుగా మీరు కూడా ఇలా చేయండి. ఇలా మొత్తం అంతా దగ్గరికి ఇలా అంతా ఇలా చుట్టుకున్నారు కదండి. దీన్ని ఈ సైడ్ని మనం కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు మనం ఇలా రౌండ్ చేసుకోవాలండి. ఈ రౌండ్ చేసుకొని ఇలా ఇటు సైడు చిగుర్లు మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్ మనం ఇలా పెట్టుకోవాలి. నేను ఈ మాత్రం సైజు నేను కట్ చేసుకుంటున్నానండి. మొత్తం అన్నీ ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్నవన్నీ మనం ఇలా అనాలండి. ఇలా అని ఇప్పుడు ఇవి మొత్తం ఇవన్నీ పక్కన పెట్టుకొని దీన్ని ఇలా ఒత్తుకోవాలి. ఎక్కువ అనకండి, లైట్గా కొంచెం ప్రెస్ చేయాలి. ఇంకోటండి, ఇలా అని తినండి. ఇలా మొత్తం అన్నీ ఇలా చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఈ ఆయిల్ మరిగిన దాంట్లో మనం కొంచెం ఆయిల్ మరగాలండి. ఆయిల్ మరిగిన దాంట్లో మనం ఇంకా ఈ చేసుకున్న ఈ కాజాలని మనం ఈ ఆయిల్లో వేసుకోవాలి. మొత్తం అన్నీ ఇలా వేసి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మనం ఫ్రై చేయాలి. ఇలా సిమ్లో పెట్టి ఫ్రై చేయండి, ఎందుకంటే లోపల కూడా బాగా వేగాలి కదా. ఇలా మొత్తం అన్నీ ఫ్రై చేసుకోవాలండి. ఇవే కాజాలు, స్వీట్ కాజా. మొత్తం అన్నీ ఇవి తీసుకోవాలి. ఇంకా వేగే ఇప్పుడు మనం ఈ కాజాల్ని పాకంలో వేసుకోవాలి. ఇలా పాకంలో వేసుకొని తీసుకోవాలండి. ఇవి ఈ పాకంలో వేసుకొని అయిపోయింది. ఇలా తీసి పక్కన పెట్టుకోవాలి. ఎంతో రుచికరమైన కాజా అండి, కరమైన కాజా అండి. చూసారండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో కాజా. మన ఇంట్లోనే ఈజీగా ఈ కాజాని చేసుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈజీగా అయినా ఈ కాజా అండి. అయిపోయిందండి ఈ కాజా. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.